Sreeja elimination process ఎలా జరిగిందంటే, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత డేంజర్ జోన్ లో ఉన్న వాళ్ళందరితో కూడా కొన్ని టాస్కులు జరిగాయంట. తర్వాతకి ఫైనల్ రౌండ్కి వచ్చేసరికల్లా ఫైనల్ రౌండ్ లో శ్రీజ అండ్ సుమన్ శెట్టి వీళ్ళిద్దరే ఉన్నారు. వీళ్ళ ఇద్దరికి ఎలాంటి టాస్క్ కూడా నిర్వహించలేదు. వీళ్ళ ఇద్దరిలో ఒకరిని బయటికి పంపించాలంటే వాళ్ళ ఒపీనియన్ తీసుకుని దాని ప్రకారం బయటికి పంపించారు. అది ఎలా అంటే ఓటింగ్ తీసుకున్నారనమాట. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గా 6 మెంబర్స్ వెళ్తే ఆ 6 మెంబర్స్ లో ఎవరు, ఈ శ్రీజ కావచ్చు, సుమన్ శెట్టి కావచ్చు, ఎవరు వీళ్ళిద్దరిలో ఎవరు బిగ్ బాస్ హౌస్ లో ఉండాలి అని అనుకుంటున్నారు మీరు, వాళ్ళకి ఓటేయండి అని చెప్తే ఒక నలుగురు సుమన్ శెట్టికి ఓటేశారంట. ఇద్దరు మాత్రమే శ్రీజకి ఓటేయడం వల్ల శ్రీజ ఎలిమినేషన్ కి గురైంది. నాకు ఒకటి గుర్తుకొచ్చింది ఏంటంటే, ఇప్పుడు దివ్య, వీళ్ళు అగ్ని పరీక్ష నుంచి దివ్య, నాగరత్నం అండ్ నాగప్రశాంత్ వీళ్ళు వచ్చారు కదా, నలుగురు వచ్చారు. వచ్చినప్పుడు వీళ్ళకి ఏం చేసారు, ఓటింగే పెట్టారు. బ్యాలెట్ బాక్స్ పెట్టి ఇదంతా పెట్టి ఓటింగ్ పెట్టి ఏం చేసిరు, ఎక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళని తీసేసారు. ఎవరికైతే తక్కువ ఓట్స్ వచ్చాయో వాళ్ళని బిగ్ బాస్ హౌస్ లోకి తీసుకున్నారు. ఇప్పుడు ఆ రకంగా దివ్య వచ్చింది బిగ్ బాస్ హౌస్ లోకి. మరి ఇక్కడ కూడా అంతే కదా, కాంపిటీషన్ గానే చూసి తక్కువ ఓట్లు వచ్చినటువంటి శ్రీజని ఉంచాల్సింది, ఎక్కువ ఓట్లు వచ్చినటువంటి సుమన్ శెట్టి గారిని పంపించాల్సింది. జనరల్ గా ప్రాసెస్ ఇలా ఉంది కదా, ఇంతకుముందు అది జరిగినట్టే ఇప్పుడు కూడా అలా జరిగితే బాగుండేది. అసలు వాళ్ళ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గా వచ్చిన వాళ్ళ చేత ఓట్లు వేయించి తీసేయడం అనేది నిజంగా చాలా అంటే చాలా దారుణం. ఇప్పుడు ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం తీసేయి, అవసరమైతే ఓటింగ్ లో బాటమ్ 2లో ఎవరున్నారో వాళ్ళని ఎలిమినేట్ చేస్తే అది ఓకే, కానీ అనవసరంగా అక్కడికి వచ్చిన వాళ్ళ చేత డైరెక్ట్ గా తీసేయడం అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ పర్సన్ ఉంటే మాకు ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళనే తీసేయాలనుకుంటారు. ఆ రకంగానే శ్రీజ ఎలిమినేషన్ జరిగింది. 100కి 100% అన్ఫేర్ ఎలిమినేషన్ ఇది. మరి ఇక బిగ్ బాస్ వాళ్ళు ఇంత నెగిటివిటీ వస్తుంది బిగ్ బాస్ మీద, శ్రీజను ఎట్లా ఎలిమినేషన్ చేస్తారని, మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని అయినా సరే వాళ్ళు పునరాలోచన చేసి మరి ఈ రోజు నైట్ వరకల్లా మనకి నైట్ ఎపిసోడ్ తో కలిపి వాళ్ళు ఏదైనా చేస్తే ఆ ఎలిమినేషన్ కాకుండా ఉండాలా, ఆ సీక్రెట్ రూమ్ కా ఇంకేదైనా చేస్తే, లేదు తూచ్ మేము తక్కువ ఓట్లు వేసారంటే మీరు ఆమె వల్ల మీకు ఇబ్బంది అవుతుందని చేశారు కదా అని, లేదంటే సుమన్ శెట్టి కూడా ఉంచవచ్చు, ఇద్దరు ఉంచవచ్చు. జస్ట్ ప్రాంక్ చేసినాం ఎలా ఫీల్ అవుతారు ఏందన్నట్టుగా చేసి పంపించినా ఏం లేదు, సీక్రెట్ రూమ్ పంపించి మళ్ళీ లోపల పంపినా ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా స్ట్రాంగ్ కంటెస్ట్ ఉంటారో వాళ్ళు ఉంటేనే బిగ్ బాస్ లో ఇంట్రెస్ట్ ఉంటది, క్యూరియాసిటీ ఉంటది, అదంతా ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మంచిగా పర్ఫామ్ చేసే వాళ్ళని ఒక గూడు పుటాల బాండ్స్ పెట్టుకొని పోయే వాళ్ళని కాకుండా సీరియస్ గా గేమ్ ని తీసుకొని ఆడే వాళ్ళని బయటకు పంపిస్తే ఇక బిగ్ బాస్ షో ఏముంటది, వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి అమ్మాయి ఉండాలి. నాకు సారే చెప్పారు నిన్న, అరే ఏంటమ్మా హౌస్ మొత్తం కూడా వణికిపోతుంది నిన్ను చూస్తే, మాస్టర్ మైండ్ లా ఉన్నావే అనేసి. నిన్న ఎంత ఎలివేషన్ వచ్చింది అసలు ఎపిసోడ్ లో అమ్మాయికి. నిన్ననే ఎలివేషన్ ఇచ్చి నిన్ననే ఈ రోజు వెంటనే నెక్స్ట్ ఎపిసోడ్ లో తీసేస్తే ఎవరైనా చూసే వాళ్ళకి ఎలా ఉంటది. నాకు తెలిసి ఆమెను సీక్రెట్ రూమ్ పంపించవచ్చు, లేదా అంటే మళ్ళీ హౌస్ లోకి పంపొచ్చు అని అనుకుంటున్నాం. కానీ బయటకు వచ్చే సోషల్ మీడియా ద్వారా వచ్చే ఇన్ఫర్మేషన్ ఏందా అంటే లేదు ఆల్రెడీ బయటకు వచ్చేసింది, బజ్ కూడా అయిపోయింది అంటుర్రు. కానీ ఇదంతా ఏదో సమ్ స్ట్రాటజీ కోసం వాళ్ళు వాడుతున్నారేమో అనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.